జాగ్రత్త. ఓ యవ్వనుడా, జాగ్రత్త. ఓ యవ్వనురాలా, జాగ్రత్త. ప్రార్థిస్తున్నావా? ప్రార్థన చేసుకుంటున్నావా? రోజు ప్రతిదినము దేవుడితో మాట్లాడుచున్నావా? దేవునితో నీకు అసలు కనెక్షన్ ఉందా? ప్రార్థన అనే కనెక్షన్ ఉన్నదా నీతో? వాక్యము చదువుతూ ఉన్నావా? రోజు కొన్ని అధ్యాయాలైనా ధ్యానిస్తూ ఉన్నావా? దేవుడి మాటలు ప్రకటిస్తూ ఉన్నావా? ఈరోజు దేవుడు చెప్పబడబోచున్న మాటలు ఏమిటంటే, మార్కు సువార్త చివరి అధ్యాయము చివరి వచనాల్లో దేవుడు చెప్తా ఉన్నాడు. ఈరోజు నువ్వు ఏ స్థితిలో ఉన్నావు? నువ్వు ఎలా ఉంచి ఉన్నావు? ఏ దారిన వెళుతూ ఉన్నావు? దేవుడు సర్వలోకానికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్తని ప్రకటించమంటున్నాడు. నమ్మిన వారు రక్షించబడతారు, నమ్మని వారు శిక్షించబడతారని సెలవిస్తూ ఉన్నాడు. ఈరోజు నువ్వు నమ్మి ఉన్నావా? నమ్మి ఉన్నావా? లేదా నువ్వు రక్షించబడతావు. దేవుని నమ్మటం అంటే ఏదో ప్రతి వారం చర్చికి వెళ్ళి రావటం కాదు, అది కాదు నమ్మకము. దేవుళ్ళో నువ్వు నిత్యము మండుతూ ఉండాలి. నువ్వు చేసే పనులలో చేసుకుంటూ దేవుణ్ణి సమయము దొరికినప్పుడు దేవుణ్ణి నువ్వు ఘనపరచాలి. ఆయన రాజ్యము కోసం నువ్వు పోరాడాలి. ఈ లోకములో సుఖభోగాల కొరకు కాదు. నాకు ఆస్తిని సమకూర్చాయా, నాకు రోగాలు ఉన్నాయా, ఈ రోగాలు తీసివేయి, ఈ సమస్యలు తీసివేయి, బాధలు ఉన్నాయి, రోగాలు అన్ని సమస్యలు ఉన్నాయి, ఇప్పుడు ఈ తీసివేయటకు దేవుడి దగ్గరికి మీరు రావద్దు. యేసుక్రీస్తు వారిని మీరు నమ్మొద్దు. అలాంటి వారైతే, స్వస్థతే కావాలైతే యేసుక్రీస్తు వారిని ఎవ్వరు కూడా నమ్మొద్దు. నాకు స్వస్థత వద్దు, నాకేమొద్దు, నాకు దేవుడు కావాలంటే రా. ఇది నిజమైన మాట. నాకు ఈ లోకరక్షకుడు యేసుక్రీస్తు మాత్రమే నాకు అవపడుతూ ఉన్నాడు. ఆయన చేసిన త్యాగము, ఆయన చేసిన ప్రతి వేదన, ఆయన పడ్డ వేదన, ఆయన మన కోసం చేసిన త్యాగము, ఈ లోకంలో ఈ భూమి మీద మనము ఉన్నాము అంటే అది ఆయన కృపే. ఈరోజు ఈ శరీరముగా ఈరోజు మీ ముందు వాక్యము ప్రకటిస్తూ ఉన్నానంటే అది ఆయన కృపే. నువ్వు ఈరోజు వింటూ ఉన్నావంటే అది ఆయన కృపే, ఆయన ఇచ్చిన సమయమే. ఎందుకంటే ఈ సమయం ఆయన ఇవ్వకపోతే ఈ వీడియో నువ్వు చూసేవాడివి కాదు, ఈ వీడియో నేను చేసేవాడిని కూడా కాదు. కానీ దేవునికి నువ్వు ఏ సమయం ఇస్తున్నావు, ఎంత సమయం ఇస్తున్నావు దేవుడు లెక్క పెడతాడు. నీ లెక్కకి అక్కడ టక్కరి తూకము తేల్చే రోజు ఒక రోజు అయితే ఉన్నది, గుర్తుపెట్టుకోండి. నీ టక్కరి తూకము, టక్కరి తూకాలు వేసే లెక్క ఒకరోజు ఈ లోకం నుంచి విడిచిపెట్టిన తర్వాత ఆయన మహిమ శరీరం మనకి ఇచ్చినప్పుడు, ఆ మహిమ శరీరముతో మనం నిలబడ్డప్పుడు ఆ రోజు మనము ఆయన ముందు నిలబడాలి. గుర్తుపెట్టుకోండి, దేవుణ్ణి నిజముగా, ఈ మాటలు గుర్తుపెట్టుకోండి. దేవుణ్ణి నిజముగా నువ్వు మనస్ఫూర్తిగా నీవు అంగీకరిస్తే ఆయనలోనే చావైనా బ్రతుకైనా ఆయనతోనే నువ్వు ఎవరివైనా కావచ్చు. ఈ లోకంలో సృష్టించుకున్న ఈ కులాలలో నువ్వు ఎవరివైనా కావచ్చు, కానీ నువ్వు దేవుణ్ణి నమ్మితే, యేసుక్రీస్తు వారిని నమ్మితే, యేసుక్రీస్తు వారు మాత్రమే ఆయన జాడల్లోనే నడువు. అంతేగాని నీ ఇష్టానుసారమైన ఆచారాలు పాటించొద్దు. నువ్వు దేవుళ్ళో ఉన్నావు, నువ్వు యేసుక్రీస్తులో ఉన్నావా? యేసుక్రీస్తులో ఉన్న ప్రకారం మాత్రమే జరిగించు. అంతేలే కానీ ఈ లోక సుఖభోగాల గురించి నువ్వే కాదు, నేనే కాదు, ఎవరైనా కానీ అలాంటి సంతోషము మనకొద్దు, మనకొద్దు. మనం దేవుని బిడ్డలం, దేవుని బిడ్డలం కాబట్టి దేవుని బిడ్డలుగానే మనం ఉండాలి. దేవుడు అలాంటి కోరట్లేదు యేసుక్రీస్తు వారు. ఆయన ఏమంటుండంటే, ఏమంటుండ ఆయన? నా వల్ల నిందలు, అవమానాలు, బాధలు, సమస్యలు అన్నీ వస్తాయి నన్ను నమ్ముకుంటే. అవన్నీ తట్టుకొని నిలబడేవాడే క్రీస్తు బిడ్డ. గుర్తుపెట్టుకోండి. అవి వచ్చినాయని నీవు వేరే పడవ మీద కాలు పెట్టినమనుకో, పడిపోతావు, చీల్చబడతావు. జాగ్రత్త, నువ్వు తీర్పులో నిలబడాల్సి వస్తుంది.
నువ్వు ఎవరైనా కావచ్చు, నువ్వు క్రిస్టియన్స్ కావచ్చు, నువ్వు విశ్వాసులే కావచ్చు, చిన్నతనం నుంచి క్రిస్టియన్స్లోనే పెరుగుతూ క్రిస్టియన్స్ బిడ్డవే నువ్వు కావచ్చు, ఎవరైనా కావచ్చు. కానీ దేవునికి నువ్వు లోబడి ఉన్నావా లేదా? లేకపోతే ఏదో ఆయన సన్నిధికి వెళ్ళి రావటము చేస్తూ అలాగనే ఆ సమయాన్ని అలా గడుపుతూ ఆదివారానికి సమయం ఇస్తూ మిగతా సమయంలో నీవు వేరే ఆచారం కలిగి ఉన్నావా? అలాగైతే ఆ భక్తిని తీసివేయి. అంటే దేవుడి భక్తిని తీసేయమనట్లేదు. నువ్వు ఉంటున్నావు చూడు వేషధారణ జీవితం, ఆ భక్తిని తీసేయంటుండు. ఆ వేషధారణ తీసేయమంటున్నాడు. తీసేయి, తొలగించు, అంతేలే. కానీ ఎవరో నీ ఇంటికి వచ్చి ఏదో తడిపించారు, ఏదో చేశారు, ఇలా అన్నారు, అలా అన్నారు, ఎందుకు వెళుతూ ఉన్నావు, అటు వెళ్ళకూడదు కదా, తప్పు కదా, ఈ ఆచారం చేస్తున్నావేంది, నువ్వెందుకు ఇలా దారుణంగా ఇలా ఉంటూ ఉన్నావు అని ఎవరైనా నీ దగ్గరికి రావచ్చు. నువ్వు మందిరానికి వెళ్ళే కుమార్తెవే, కుమారుడివే కావచ్చు. కానీ దేవుడు ఒక మాట తెలియపరుస్తున్నాడు, అలాంటి బెదిరింపులకు నువ్వు లొంగకు అంటున్నాడు. నువ్వు లొంగినవనుకో, ఆ క్షణమే సాతానును గెలిపించిన వాడివైతావు. మరి ఎలా ఈరోజు రెండు పడకల కాళ్ళైతే పెట్టొద్దు. నీతిగా యథార్థంగా బ్రతుకు. నువ్వు కానీ నేను కానీ ఎవరైనా కానీ ఆయన ప్రేమను కలిగి ఉందామయ్యా. ఎందుకు? ఏమైనా తీసుకుని వెళ్తామా? వెళ్ళేటప్పుడు ఏమీ తీసుకుని వెళ్ళాం. మంచి ఫలానా మనిషి ఎలా జీవించాడని అయినా కానీ ఈ లోకంలో మనకి ఘనత కాదయ్యా, పరలోకంలో ఘనత రావాలి మనకి. పరలోకంలో మనకి ఆ ఘనత కోసమే మనం ప్రయత్నం చేయాలి. ఈ లోకంలో ఘనత ఏముందయ్యా? ఈరోజు ఘనపరుస్తారు, సన్మానం చేస్తారు, ఎంజాయ్ తనం చేస్తారు. ఈరోజు ఫలానా మనిషి, ఇప్పుడు అధికారులు ఉన్నారు, ఈరోజు సరే ఎలక్షన్లే జరిగినాయి అనుకుందాం, ఈరోజు రిజల్ట్ వచ్చింది అనుకుందాం, ఫలానా వ్యక్తి గెలిచాడు. ఈరోజు ఆ వ్యక్తిని పెళ్ళి కంటే ఘనముగా ఈరోజు ఆ వ్యక్తిని ఊరేగింపుతో సహా ఎంతో సంతోషకరమైన పండగ ఆ వ్యక్తిలో ఉంటుంది.
అంటే ఈరోజు తెల్లవారితే ఏముండదు. ఆ ఖర్చు దండగ, ఎంత ఖర్చు పెట్టినా అంత బొక్కే మనకి. కానీ నువ్వు దేవుళ్ళో ఆ సంతోషాన్ని దేవుళ్ళో గడుపు. నీకు ప్రతిదీ కూడా దేవుడు నిన్ను అక్కడ అక్కడ రాస్తాడు. ఈ లోకంలో సంతోషము కొన్ని దినములయ్యా, అది తీసుకొని అయితే వెళ్ళదు. సంతోషము మూసుకొని వెళ్తావా? ఏం మూసుకోలేవు. కానీ నువ్వు దేవుళ్ళలోనే నువ్వు నిలిచి ఉంటే ఆ సంతోషం ఎప్పుడూ నీలో నిలిచి ఉంటుంది. కానీ నీ జీవితం ఎలా ఉన్నది? మార్చుకో, ఇప్పటికైనా మార్చుకో. ఈరోజు నా జీవిత సాక్ష్యమే ఉన్నది. ఒక దినము నేను చెప్పుకోవాలా సాక్ష్యం. కానీ చెప్పుకుంటా, చెప్పుకో రోజు ఒక రోజు అంటూ ఉంటుంది. ఆ రోజు ఖచ్చితంగా నేను చెప్పుకుంటా. కానీ దేవుడు చేసిన ఎన్నో అద్భుతాలు ఒక్కరినైనా మనము సువార్తలోకి ప్రకటిస్తున్నామా? ఒక్కరినైనా? ఇదిగో దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ, మరియు మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వసృష్టికి సువార్తను ప్రకటించుడి. నమ్మి బాప్తిసము పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. నమ్మిన వారి వలన ఈ సూచక క్రియలు కనపడతాయంట. నమ్మని వారు సాతానికి పరిమితమవుతారు. మరి ఆ నమ్మకం అనేది, ఆ నమ్మిక మనలో ఉన్నదా? ప్రేమిద్దామయ్యా, ప్రేమిద్దాం. ఏదో సమస్య వచ్చిందని ప్రేమించటం కాదు. సమస్య వచ్చినా రాకపోయినా ఆ ప్రేమ అనేది ఏ రోజు తగ్గకూడదు. యేసుక్రీస్తు వారి ప్రేమ తగ్గిందా? తగ్గిందా? ఏ రోజు తగ్గింది? ఏ రోజు తగ్గలేదు యేసుక్రీస్తు వారి ప్రేమ. మనల్ని అంతగానో ప్రేమించిండు ఆయన. ఈరోజు ఆ ప్రేమను మనం హేళన చేస్తున్నాం. స్వస్థత రాగానే నువ్వు ఎవరు అంటున్నావు. మాకు మా దేవుళ్ళు ఉన్నారు కదా, మళ్ళీ నువ్వు యా నుండి వచ్చి ఉన్నావని స్వస్థత కోసము నిన్ను వాడుకుంటూ ఉన్నారయ్యా. అట్ట కాదయ్యా, అలా ఉండకూడదు ఎవరు అయ్యా. మనస్ఫూర్తిగా నీలో ఉండేవారినే నీకు తెలుసు ప్రభువా. ఎవరు ఉంటారు, ఉండరు అనేది నీకు తెలుసు. కానీ తెలియనిది మాకే. ఎందుకంటే మేము అన్నిటినీ నమ్ముతున్నాం, అన్నిటినీ నమ్ముతున్నాం కాబట్టి మేము గుడ్డిగా నమ్ముతున్నాం అన్నిటినీ. కానీ నీకు తెలుసు ఎవరిని నమ్మాలా, ఎవరిని నమ్మకూడదు అనేది. ఈరోజు నన్ను నమ్మావు, నేను నిజంగా నీకేమిచ్చి నీ రుణం తీర్చుకోలేనయ్యా. ఈరోజు ఈ స్థితిలో ఈ యూట్యూబ్ పరిచర్య జరిగిస్తూ ఉన్నావంటే అది నీ కృపే. ఈ ప్రార్థనలో నిలబెట్టావంటే అది నీ కృపే. ఈ దీన మనసుగా పెట్టావంటే అది నీ కృపే. నా పాపములన్నీ ప్రతిదీ కూడా కడిగి ఈ లోకంలో నీవు మరణానికి నువ్వు సిలువలో చేరువైనది నా కొరకే. నీకేమిచ్చి నీ రుణం తీర్చుకోగలను? ఈరోజు ఈ చేత ఈ బైబిల్ పట్టుకుని ఉన్నానంటే అది నీ కృపే. ఈరోజు నువ్వు ఇచ్చిన ఆయుష్తోనే నేను జీవిస్తూ ఉన్నాను. ఇంకా ఏ రోజా అనేది కూడా తెలీదు. ఏ క్షణము ఎప్పుడు ఎవరు మరణిస్తామో కూడా తెలీదు. అలాంటి జీవితంలో జీవిస్తూ ఉన్నాం. అందుకే నన్ను క్షమించండి అయ్యా. ఏదైనా తెలిసి తెలియక ఈ చెప్తున్న ఈ యూట్యూబ్ పరిచర్యలో ఏమైనా నేనేమైనా దూషణగా వ్యర్థంగా నేను మాట్లాడితే నన్ను క్షమించండి అయ్యా. ప్రతిదీ కూడా నన్ను సరి చేసుకుంటూ నీ వాక్యంలో నన్ను నలగొట్టమని అడుగుచూ ఉన్నాను. ఇంకా నేను చేస్తున్న ఈ బైబిల్ ట్రైనింగ్లో ఇంకా పూర్తిగా సహాయం చేయండి అయ్యా. యేసయ్యా, మరి ఈరోజు స్వస్థతల కోసము పరిగెడుతూ ఉన్నారయ్యా. స్వస్థత ఉంటేనే మందిరానికి వెళుతూ ఉన్నారు. స్వస్థత లేని మందిరము మనుషులు లేరయ్యా. స్వస్థతలు ఎక్కడ జరుగుతాయో, ఆ మందిరంలోనే బిడ్డలు ఉంటున్నారు. అంటే వాళ్ళు ఆ మందిరంలో జనాభా ఎక్కువ ఉన్నారంటే ఏమనుకోవాలయ్యా? అంటే వీళ్ళు స్వస్థతల కోసం నన్ను వెంబడించే వారిలో ఒక గుంపు అనుకోవాలా, లేకపోతే అల్ప విశ్వాసాలు అనుకోవాలా? మీరే మార్చండి అయ్యా. ఆనాడు అపోస్తులు చేశారు ఈ స్వస్థతలు, ఈ అద్భుతాలు. దేవా, ఈరోజు మేము అర్హులం కాదయ్యా. ఆ రోజు నీ వెనకాల తిరుగుతూ ఆనాడు చేసిన అపోస్తులు అయ్యా, ఈరోజు నాయన ఎంతోమంది బిడ్డలు నేను ప్రవక్తని అని చెప్పుకుంటూ అదొక వేషధారణ జీవితము జీవిస్తూ ఉన్నారయ్యా. వ్యర్థమైన అన్య భాషల చేత మాట్లాడుతూ ఎంతోమంది బిడ్డల్ని వాళ్ళ మందిరాలకి నడిపి తిప్పుకుంటూ ఉన్నారు. అయ్యా, మీరే మాట్లాడండి అయ్యా. స్థిరముగా నువ్వన్నావు, 100 మందిలో నలుగురు విశ్వాసులుంటే 96 మంది అల్ప విశ్వాసులే ఉన్నారు. అంటే ఈ 100 మందిలో నువ్వు ఎవరి పక్షాన ఉన్నావు ప్రభువా? ఆ నలుగురు పక్షానే ఉన్నావు కదా, ఆ 96 మంది పక్షాన నువ్వు లేవు కదా ప్రభువా. మరి ఈ లోకంలో అలాగనే నిలిచిందయ్యా. స్వస్థత కోసమే సంఖ్య ఎక్కువ ఉన్నారు. మనస్ఫూర్తిగా నిన్ను హృదయంలో పెట్టుకునేవారు నలుగురే ఉన్నారు. కానీ రేపు నిలబడేది ఆ నలుగురు మాత్రమే. మిగతా 96 కూడా అగ్నిగుండానికే వారు. ఎందుకంటే ఈరోజు చనిపోతూ ఎవరు ఎటు వెళ్తారో చూస్తున్నాము అంటున్నారు. కానీ ఈ దేహము నువ్వు ముందు దేవుణ్ణి ప్రేమించినట్టయితే ఎటు వెళుతుందో లేదనేది నీకు నమ్మకం ఉంటే ఖచ్చితంగా నీ నోటి నుంచి నువ్వు అంటావు, నేను దేవుని బిడ్డని, నేను ఆయన సొత్తుని, ఆయన రాజ్యంలో నేను చేరు ఉంటాను అని అంటావు. కానీ ఆనాడు దొంగ ఏమన్నాడు? సిలువలో రెండో దొంగ, అయ్యా, నీతో పాటు నన్ను కూడా పరదేశిలో చేర్చుకుంటావా? ముందేమన్నాడు? పాపాన్ని ఒప్పుకున్నాడు, క్షమించమని అడిగాడు. నీతో మేము సిలువ వేయించుకుంటకు మేము అర్హులం కాదయ్యా, నువ్వు ఏ తప్పిదము లేనివాడు, నీకెందుకు వేశారా సిలువ? తప్పిదము చేసింది మేమయ్యా, మాకేయాలి, ఇది మాకు తగినదయ్యా, నీకు కాదు. నువ్వు ఏ నేరము చేశావయ్యా అని రెండవ దొంగ అన్నాడు. మొదటి దొంగ సూదులు చేత గుచ్చినోడు. అక్కడే ఇద్దరు ఆత్మలుంటే ఒక ఆత్మ యేసుక్రీస్తు వారికి వేరుగా మాట్లాడింది, ఒక ఆత్మ యేసుక్రీస్తు ప్రేమను టచ్ చేసి, యేసుక్రీస్తు హృదయాన్ని టచ్ చేసే మాటలు మాట్లాడిండు. అక్కడే ఇద్దరు ఉన్నారట. మరి ఈరోజు మనం ఎలా ఉన్నాం? మనస్ఫూర్తిగానా పరదేశిని కోరుకుంటున్నామా, లేకపోతే ఇష్టానుసారమైన జీవితాన్ని కోరుకుంటున్నామా? అలాంటి జీవితం నుంచి మాకు విడుదల ప్రభువా. ఉంటే నిక్రముగా చచ్చే వరకు ఏ ఆటంకం వచ్చినా, ఏ సమస్య వచ్చినా, ఏ బాధ వచ్చినా, ప్రతి ఒక్క బిడ్డ కానీ సమస్య వచ్చిందంటే సమస్య ఈ లోకంలోనే నిలిచిపోతుంది. రోగం ఈ లోకంలో నుంచి నువ్వు ఏ రోజు ఈ శరీరాన్ని ఇక్కడ విడిచిపెట్టి నీ ఆత్మ ఈ లోకం నుంచి వెళ్ళిపోద్దో ఆ క్షణమే ప్రతిది కూడా నువ్వు చేసినది ప్రతిది కూడా లెక్కించబడుతూ ఉంటుంది. నీతిగా యథార్థంగా జీవించావా, ఎలా నువ్వు జీవించి ఉన్నావు అనేది ప్రతిది కూడా యేసుక్రీస్తు వారు ప్రతిరోజు కూడా అక్కడ లెక్కించబడి ఉన్నారు. యేసయ్యా, ఈ యథార్థతమైన జీవితము మాకు దయచే ప్రభా. మేము ఎవరిని తొలికుండా ప్రభా తండ్రి, యేసయ్యా ప్లీజ్, నీ మార్గంలో మేము తండ్రి నిలవాలయ్యా. నీ రాజ్యము కొరకే మేము పోరాడాలయ్యా. ఈ లోకంలో స్వస్థతల కోసం, అద్భుతాల కోసం ఎవరో సేవకులు వస్తున్నారు, ఎవరో సేవకులు చేయి పెట్టి ప్రార్థిస్తున్నారు, వారు చేయి పెడితే అదంట ఇదంట అని ఎన్నో ఎన్నో చెప్పుకుంటారు. దేవుడు ఒక మాటే అన్నాడు, అల్ప విశ్వాసి అన్నాడు. ఓ విశ్వాసి, నమ్మిక మాత్రం ఉంచు అని అన్నాడు. నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరచును అన్నాడు. అంతేలే కానీ అపనమ్మకము కలిగిన వాడు, అనాలోచనతో ఉన్నవాడు, ఈరోజు దేవుడు అందరిపైన అద్భుతాలు కుమ్మరించవచ్చు. ఎందుకంటే ఆయన ఈ లోకంలో అనేకమైన బిడ్డలు సృష్టించింది ఆయనే కాబట్టి ప్రతి సమస్య నుంచి విడుదల ఇవ్వచ్చు.
కానీ ఒక దినం అనేది ఈ లోకాన్ని విడిచిపెట్టిన దినము నువ్వు వేరుపరచబడతావు. మంచి చేపలు, చెడ్డ చేపలు ఏ విధంగా వలలో ఉన్న ఆ చేపలు వేరుపరుస్తారు చెడ్డ మంచి అని. రేపటి దినము ఈ లోకాన్ని విడిచిపెట్టి, ఈ లోకంని విడిచిపెట్టినప్పుడు వేరుపరచబడతావు. ఆ రోజు నువ్వు బాధపడతావు. ఆ రోజు చాలా నువ్వు బాధపడతావు. కుమారుడా, కుమార్తె, ఆ రోజు నువ్వు బాధపడుతూనే ఉంటావు. అయ్యా, నన్ను క్షమించని నువ్వు ఆ రోజు ఏ కేకలు వేసినా కానీ ఆయన వినడు. నువ్వు ఏ కేకలు వేసినా కానీ ఈ భూమి మీద ఉన్నంత వరకే ప్రతి కేక కూడా ఆయనకి వినపడుతుంది. ఈ లోకంలో, ఈ లోకాన్ని విడిచిపెట్టిన క్షణమే నీ కేక ఆయనకి వినపడదు. ఏదైనా కానీ ఈ లోకంలో బ్రతికుండగానే ప్రతి కేకని కూడా, చేసిన ప్రతి పాపాన్ని కూడా నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయనలోని నిత్య జీవం కొరకు నువ్వు నిలిచినట్టయితే నీ మంచి దారి ఆయన చూపిస్తాడు. మరి అదేవిధంగా నాయన ప్రభా, ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకోండి. ఈ మాటలు వింటూ ఉన్న ప్రతి ఒక్క బిడ్డని తాకండి, ముట్టండి, స్వస్థపరచండి, విడుదల దయచేయండి. వారికి ఉన్న సమస్యలు, బాధలు, రోగాలు, అప్పులు, ఇబ్బందులు, ఇరుకులు ప్రతిదీ కూడా తొలగించండి అయ్యా. ఈ లేఖన భాగంలో ఉన్న మాటలు ప్రభా తండ్రి నీవు ధ్యానించి ప్రతి ఒక్క బిడ్డకు తెలియపరిచి, వింటూ ఉన్న బిడ్డలు తండ్రి అయ్యా, వారు ఈ క్షణం దాకా ఎలా జీవించి ఉన్నారు, దేన్ని బట్టి నాయన వారు తండ్రి విసర్జించి ఉన్నారు ప్రభా. అయ్యా, అతని స్తోత్ర నీ నామానికి మహిమ కలిగేటట్టు ప్రతిదినము నాయన ప్రభా అయ్యా నీలో గడిపేటట్టు కృప భాగ్యము దయచేయమని. అయ్యా, ఇంకా నాయన ప్రభా వీడియోస్ నాయన ప్రభా అనేకమైన బిడ్డలకి రీచ్ కావాలంటే ప్రభా అయ్యా అతన్ని వింటూ ఉన్న ప్రతి ఒక్క బిడ్డలు తను ఈ వీడియో చూస్తూ ఉన్న ప్రతి ఒక్కరు కూడా షేర్ చేసి, లైక్ చేసి నాయన ప్రభా అనేకమైన బిడ్డలకి నాయన ప్రభా ఈ సువార్తలో తని వారు కూడా తని పాలు పొందులైనట్టు దయచేయమని అడుగుచున్న ప్రభా. ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి ఇష్యూ లేకుండా ప్రభా తండ్రి అయ్యా ఈ వాక్యంలో నాయన ప్రభా తండ్రి చివరి దాకా నాయన ప్రభా ఈ సమయం దాకా నా తోడుగా నీడగా నిలిచినందుకు యేసు నామమున అడుగుచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రైజ్ లార్డ్ అందరికీ, ప్రైజ్ లార్డ్. అందరూ ఈ వీడియో మీ బంధువులకి, మీ శ్రేయోభిలాషులకి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, పంపించండి, అనేకమైన బిడ్డలకి పంపించండి. సరే, ఈ వాక్యము దేవుడు దీవించునుగాక. ఆమేన్, ఆమేన్.